మీరా భూమిని ఇంటికి రమ్మని అడగడంతో ఇక అప్పుడు భూమి మీరాతో, గగన్ గారు నా ప్రాణం అత్తయ్య, ఆయన్ని విడిచి నేను ఎక్కడికి రాలేను. నేను ఇప్పుడు ఒకవేళ ఆ ఇంటికి వస్తే నేను ఎంతగానో ప్రేమిస్తున్న గగన్ గారు నాకు దూరం అవుతారు అని చెప్పి భూమి మీరాకి చెబుతూ ఉంటుంది. నేను గగన్ గారి కోసం శరత్ చంద్ర గారి కూతురు స్థానాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డాను. కానీ ఆయన మాత్రం నా ప్రేమను అంగీకరించడం లేదు అత్తయ్య, నన్ను ద్వేషిస్తున్నారు. ఒకప్పుడు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ఆయన నన్ను అలా దూరం పెడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను అత్తయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో మీరా, మరిప్పుడు నువ్వు ఎక్కడికని వెళ్తావమ్మా? అసలు ఈ ఊరిలో నీకు ఎవరూ కూడా తెలీదు. కావాలంటే మీ నాన్నగారు కోలుకున్న తర్వాత అన్ని విషయాలు ఆయనతో చెప్పిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకోవచ్చు. కనీసం అప్పటి వరకు అయినా మన ఇంట్లో ఉందో కానీ పదమ్మ, ఇన్ని రోజులు నువ్వు ఒక గెస్ట్ లాగా మన ఇంట్లో ఎలా ఉన్నావో ఇక మీదట కూడా అలాగే ఉండు అని చెప్పి మీరా అంటూ ఉంటే, లేదత్తయ్య, నాన్న కోలుకునేంత వరకు నేను ఇక్కడే ఈ హాస్పిటల్లోనే ఉంటాను. దయచేసి ఇంటికి రమ్మని మీరు కూడా నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పి భూమి మీరాతో అంటూ ఉంటుంది. ఇక దాంతో మీరా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క భూమి గగన్ని తలుచుకుంటూ హాస్పిటల్లో ఒక చోట కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ ముసుగు దొంగలాగా హాస్పిటల్లోకి ఎంటర్ అవుతాడు. ఇక అలా భూమి అక్కడ కూర్చొని ఉండగా సైలెంట్గా శరత్చంద్ర గదిలోకి వెళ్ళి శరత్చంద్ర మొహం మీద దిండు ఆదముతో తనని చంపాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ గదిలోకి వెళ్ళిన భూమికి ముసుగులో ఉన్న వ్యక్తి శరత్చంద్రాని చంపడం కనిపిస్తుంది. ఇక వెంటనే భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏయ్ ఎవరు నువ్వు, వదులు మా నాన్నని అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. మీరా వాటర్ తాగొస్తానని చెప్పి పక్కకు వెళ్తుంది. ఇక దాంతో భూమి, అత్తయ్య అత్తయ్య త్వరగా రండి అత్తయ్య, వీడెవడో నాన్నని చంపాలని ప్రయత్నిస్తున్నాడు అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇక అప్పుడే మీరా పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి, రే ఎవర్రా నువ్వు, మా అన్నయ్యని చంపాలని చూస్తావా అని చెప్పి మీరా కూడా అతన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే ముసుగులో ఉన్న వ్యక్తి ఇద్దరిని తోసేసి అక్కడి నుండి పరిగెడుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి కూడా అతని వెంట పడుతూ ఉంటుంది. అత్తయ్య నాన్నని జాగ్రత్తగా చూసుకో అత్తయ్య, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి భూమి పరిగెత్తుకుంటూ అలా ఆ ముసుగు దొంగ వెంట పడుతూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత ముసుగు దొంగ అలా ఒక చోట నిలబడి ఆయాస పడిపోతూ ఉంటాడు. తన మొహానికున్న మాస్క్ని బయటకు తీస్తాడు. ఇక అప్పుడే చెర్రీ ఎదురుగా భూమి వచ్చి నిలబడుతుంది. చెర్రీ నువ్వా అంటే మా నాన్నను చంపాలని చూసింది నువ్వా అని చెప్పి అలా భూమి ఏడుస్తూ చెర్రీ రెండు చెంపలు కూడా వాయిస్తూ, చెప్పు ఎందుకు ఇలా చేసావు, మా నాన్నని ఎందుకు చంపాలనుకున్నావు? ఇప్పుడు నువ్వు హాస్పిటల్లో మా నాన్నని చంపాలని చూసావంటే ఆ రోజు గెస్ట్ హౌస్లో మా నాన్నని పొడి చేసింది కూడా నువ్వే కదా, నిజం చెప్పు అని భూమి చెర్రీ కాలర్ పట్టుకుని నిలదీస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు నువ్వు నాకు ఒక మంచి ఫ్రెండ్ అని అనుకున్నాను, కష్టాల్లో ఉన్నప్పుడు తోడుగా ఉన్నావని నీ మీద నాకు ఒక మంచి అభిప్రాయం ఉండేది. కానీ ఈరోజు మా నాన్న ప్రాణాలు తీయడానికి నువ్వు సిద్ధపడ్డావంటే నిజంగా నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. పుట్టి పుట్టగానే నేను మా నాన్నకి దూరం అయ్యాను, కానీ ఆయన మాత్రం తన చెల్లెలి పిల్లలే ప్రపంచంగా బతికారు. మిమ్మల్ని ఆయన చేతులతో ఎత్తుకొని మరీ పెంచారు. అటువంటి నువ్వు మా నాన్న ప్రాణాలు తీయాలనుకున్నావంటే నిజంగా నువ్వు ఎంత దుర్మార్గుడివో అర్థమవుతుంది అని చెప్పి భూమి మర్యాదగా నిజం చెప్పు, ఎందుకు ఎందుకు మా నాన్నని చంపాలనుకున్నావంటూ అలా చెర్రీ కాలర్ పట్టుకుని రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. చెర్రీ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా నిలబడిపోయి ఉంటాడు. మర్యాదగా నిజం చెప్పు, ఎందుకు ఇలా చేసావు అని చెప్పి భూమి చెర్రీని నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ నీ కోసం మా అన్నయ్య కోసం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, నా కోసం ఇదంతా చేసావా? మా నాన్నను చంపాలని చూసిందే కాకుండా నువ్వు ఇదంతా నా కోసం చేశానని అబద్ధం చెప్తావా? మా నాన్నని చంపితే నేను సంతోషంగా ఉంటానని నువ్వు అలా ఇలా అనుకున్నావని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ, భూమి, చాలా రోజుల నుండి నీకు ఒక విషయం చెప్పాలనుకున్నాను, కానీ ఆ విషయం నీకు చెప్పలేకపోయాను. ఆ విషయం ఏంటో నీకు చెప్పకముందే నువ్వు నాకు దూరం అయిపోయావని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నువ్వు నాతో ఏం చెప్పాలనుకున్నావని భూమి అంటూ ఉంటే, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను భూమి, కానీ ఎప్పుడైతే మా అన్నయ్య నిన్ను ప్రేమిస్తున్నాడని తెలిసిందో, నువ్వు కూడా మా అన్నయ్యని ప్రేమిస్తున్నావని తెలిసిందో ఆ క్షణాన్ని నేను నీ మీదున్న ప్రేమని త్యాగం చేయాలని నిర్ణయించుకున్నాను. చిన్నప్పటి నుండి మా నాన్న ఈ కుటుంబం కోసం ఎంతో చేశాడు. మాకంటూ ఒక రూపాయి కూడా దాచిపెట్టకుండా, నెలకు జీతం కూడా తీసుకోకుండా ఎంతగానో కష్టపడి బిజినెస్ మొత్తాన్ని కూడా ఎదిగేలాగా చేశాడు. కానీ మావయ్య అవేవి పట్టించుకోకుండా ఆ అపూర్వ రెండు కోట్లు కాజేశాడని చెప్పి మా నాన్న మీద నింద వేయడంతో మావయ్య ఆ అపూర్వ మాటలు నమ్మి అన్యాయంగా మా నాన్న మీద దొంగతనం నింద వేశాడు అని చెప్పి ఎప్పుడైతే మా నాన్నని చులకన చేసి మాట్లాడాడో అప్పుడే అతన్ని చంపేద్దామని నిర్ణయించుకున్నాను. కానీ ధైర్యం సరిపోలేదు. తర్వాత ఎప్పుడైతే నువ్వు గగనన్నయ్య ప్రేమించుకుంటున్నారన్న విషయం తెలిసిందో అప్పుడు మామయ్య మీ ప్రేమకు అడ్డుపడ్డాడు. నా కూతురుగా ఉండాలో గగన్ భార్యగా ఉండాలో తేల్చుకోమని నీకు ఆప్షన్ ఇచ్చాడు. కానీ మామయ్య బతికుండగా ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు గగన్ అన్నయ్యకి పెళ్లి జరిపించాడు. అలాగే గగన్ అన్నయ్య కూడా నిన్ను తప్ప మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోడన్న విషయం నాకు అర్థమైపోయింది. గగన్ అన్నయ్య చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలను అనుభవించాడు. తనకంటూ సంతోషమే లేదు. కనీసం నువ్వు తన లైఫ్లోకి వస్తే, తన భార్యగా తన జీవితంలోకి అడుగు పెడితే ఇప్పటికైనా గగన్ అన్నయ్య సంతోషంగా ఉంటాడని నాకు అనిపించింది. గగన్ అన్నయ్య చిన్నప్పటి నుండి మేము ఏమి అడగకపోయినా మా కోసం ఎంతో చేశాడు. అటువంటి గగన్ అన్నయ్య కోసం, తనని సంతోషంగా ఉంచడం కోసం ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నాను. అలా జరగాలంటే గగన్ అన్నయ్యకి నీకు పెళ్లి జరగాలి. మామయ్య బతుకుండగా మీకు పెళ్లి జరగనివ్వడు. అదే ఒకవేళ మామయ్యని చంపేస్తే అప్పుడు మీకు ఏ అడ్డు ఉండదు. శరత్చంద్ర కూతురువి కాబట్టే కదా అన్నయ్యకి నువ్వంటే ఇష్టం లేదు. అదే ఒకవేళ మామయ్యే భూమి మీద లేకపోతే ఖచ్చితంగా గగన్ అన్నయ్య నిన్ను పెళ్లి చేసుకుంటాడు కదా. అందుకే ఆ రకంగానే నేను ఆలోచించాను. అన్ని విధాలుగా ఆలోచించి మామయ్యని చంపాలని ప్రయత్నించాను. కానీ ఆ రోజు గెస్ట్ హౌస్లో పొడిచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు నువ్వు నాకు అడ్డుపడ్డావు. అలాగే ఈరోజు కూడా తనని చంపబోతే మళ్ళీ నువ్వే అడ్డుపడ్డావు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో భూమి, నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు చెర్రీ. గగన్ గారిని నన్ను కలపాలంటే ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి. దానికోసం నువ్వు నాన్నని చంపాలనుకోవడం ఏమీ బాగోలేదు. మామయ్యని నాన్న ఏదో ఆవేశంలో ఆ అపూర్వ మాటలు విని తను రెచ్చగొట్టడం వల్ల, తన మాటల ప్రభావం వల్ల తొందరపడి ఒక మాట అని ఉండొచ్చు. కానీ తన చెల్లెలి భర్తగా మామయ్యకి ఇవ్వాల్సిన గౌరవం నాన్న ఎప్పుడూ కూడా ఇస్తూనే ఉంటారు. అది నేను కూడా ఆ ఇంట్లో ఉండి గమనించాను కదా. కాబట్టి నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు చెర్రీ. నాన్నను చంపడం కరెక్ట్ కాదు. చిన్నప్పుడే నేను తల్లిని కోల్పోయాను. ఇప్పుడు నువ్వు మా నాన్నని చంపేయడం వల్ల నేను పూర్తిగా అనాథనైపోతాను అని చెప్పి భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. దాంతో చెర్రీ, నన్ను క్షమించు భూమి, అన్నయ్యని నిన్ను కలపాలని చేసిన ప్రయత్నమే కానీ నిజంగా నేను మామయ్యని చంపాలనుకోలేదు.
నువ్వు అనాథమైపోతావన్న విషయం గురించి నేను అస్సలు ఆలోచించలేదు, నన్ను క్షమించు భూమి అని చెప్పి చెర్రీ భూమికి క్షమాపణ చెబుతూ ఉంటాడు. మరోపక్క ఇన్స్పెక్టర్ నైని అపూర్వ ఇంటికి వస్తుంది. మా ఇన్వెస్టిగేషన్లో మాకు ఒక కీలకమైన ఆధారం దొరికింది, ఆ వస్తువు నేరస్తుడిదైనా అయ్యుండొచ్చు అని చెప్పి నైని అంటూ ఉంటుంది. ఇక తను తీసుకువచ్చిన సిల్వర్ చైన్ని ఇంట్లో వాళ్ళకి చూపిస్తూ మాకు దొరికిన ఆధారం ఇదే, ఈ చైన్ ఎవరిది అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు మీరా కంగారు పడుతూ ఇది మా అబ్బాయి చెర్రీది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో నైని, మిస్టర్ చెర్రీ, మీ చైన్ శరత్ చంద్ర గారి గెస్ట్ హౌస్లో ఎందుకు దొరికింది అని చెప్పి ఒకవేళ మీరే ఆయన్ని పొడిచారా అని అడుగుతూ ఉంటే అప్పుడు చెర్రీ కంగారుగా లేదు మేడం, మా మామయ్యని నేనెందుకు పొడుస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అవును మేడం, మీరు పొరపాటు పడుతున్నారు, మా చెర్రీ అంటే మా అన్నయ్యకి చాలా ఇష్టం, అలాగే మా అన్నయ్య అన్న చెర్రీకి అలాగే ఇష్టం. మా చెర్రీని చిన్నప్పటి నుండి మా అన్నయ్య తన చేతులతో పెంచాడు. అటువంటి మేనమామను చెర్రీ ఎందుకు పొడవాలనుకుంటాడో, చైన్ దొరికినంత మాత్రాన వాడు తప్పు చేసినట్టు కాదు కదా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో నైని, సరే అండి, మీ అబ్బాయి కాబట్టి మీరు వెనకేసుకుని వస్తున్నారు, కానీ మా ఇన్వెస్టిగేషన్ మేము చేయాలి కదా, ఒకవేళ పొరపాటున మా ఇన్వెస్టిగేషన్లో మీ అబ్బాయి హంతకుడని తేలితే మాత్రం ఎట్టి పరిస్థితులను మేము అరెస్ట్ చేయకుండా ఉండమని చెప్పి నైని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. తర్వాత చెర్రీతో, మిస్టర్ చెర్రీ, అసలు ఆ రోజు మీరు గెస్ట్ హౌస్కి ఎందుకు వెళ్ళారని చెప్పి అడుగుతూ ఉంటే, భూమి నాకు మంచి స్నేహితురాలు, నా స్నేహితురాల్ని మామయ్య ఇంట్లో నుండి పంపించేయడంతో తనని ఇంట్లో ఉండనివ్వమని బతిమలాడడానికి అక్కడికి వెళ్ళాను. కానీ అప్పటికే మామయ్య ఫుల్గా తాగేశారు, ఆయన కంట్రోల్లో లేరు. ఫుల్గా తాగేసి నన్ను ఏమంటారు అన్న భయంతో నేను అక్కడి నుండి వచ్చేసాను అంతే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నిజంగా అంతేనా అని చెప్పి నైని అంటుంది. అంతే మేడం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. సరే, మా ఇన్వెస్టిగేషన్లో ఒకవేళ మీరు హంతకుడని తేలితే ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని విడిచిపెట్టామని చెప్పి నైని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత కృష్ణప్రసాద్ ఒంటరిగా ఉన్న చెర్రీ దగ్గరికి వస్తాడు. రే చెర్రీ, మర్యాదగా నిజం చెప్పు, మీ మామయ్యని నువ్వే పొడవాలనుకున్నావు కదా, ఆ చైన్ నీదే కదా, ఎందుకు అక్కడికి వెళ్ళావో మర్యాదగా నిజం చెప్పు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును నాన్న, మామయ్యని నేనే పొడవాలనుకున్నాను, నీ కోసం, గగన్ అన్నయ్య కోసం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. గగన్ అన్నయ్య భూమి ఇద్దరు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకుంటున్నారు, కానీ మామయ్య వాళ్ళ పెళ్ళికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోడు. వాళ్ళిద్దరిని ఒకటి చేయాలంటే మామయ్య భూమి మీద ఉండకూడదు. అలాగే ప్రతిసారి కూడా మామయ్య నిన్ను అవమానిస్తూ ఎన్నో మాటలు అంటున్నాడు. మనమేదో చేతకాని వాళ్ళలాగా వాళ్ళ దగ్గర పడి ఉంటున్నామని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అందుకే ఈ మాటలన్నీ కూడా నేను భరించలేక మామయ్యని చంపాలనుకున్నానని చెప్పి చెర్రీ నిజాన్ని బయట పెడతాడు. దాంతో కృష్ణప్రసాద్, ఒరే చెర్రీ నువ్వు తప్పు చేసావురా, ఇప్పుడు ఇన్స్పెక్టర్ నయని ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, ఈ నేరం నువ్వే చేసావని రుజువైతే నిన్ను అరెస్ట్ చేస్తారు, అప్పుడు మీ అమ్మ నేను తట్టుకోలేము అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ, నాన్న గగన్ అన్నయ్య చిన్నప్పటి నుండి ఎంతో కష్టపడి పైకొచ్చాడు, నా కోసం, ఇందు కోసం, బిందు కోసం ఎంతో చేశాడు. నీ మీద ఎంత కోపం ఉన్నా సరే మా మీద ఆ కోపాన్ని ఏమాత్రం చూపెట్టలేదు. ఇందు కష్టాల్లో ఉన్నప్పుడు రెండు కోట్లు సహాయం చేశాడు. బిందుని రౌడీలు వెంటాడుతున్నప్పుడు తనని కాపాడాడు. అలాగే నాకు కూడా గగన్ అన్నయ్య ఎంతో సపోర్ట్గా ఉన్నాడు. అన్నయ్య భూమిని తప్ప మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోనని అంటున్నాడు. అటువంటి అన్నయ్య జీవితంలోకి భూమి వస్తే ఇప్పుడైనా అన్నయ్య సంతోషంగా ఉంటాడు. అలాంటి అన్నయ్య కోసం జైలుకి వెళ్ళినా తప్పులేదనుకున్నాను, అందుకే ఇలా చేశానని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. కానీ ఇప్పుడు నువ్వు పోలీసుల చేతిలో అరెస్ట్ అవుతే చేసిందంతా కూడా వృధా అయిపోతుంది కదరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ, అన్నయ్య కోసం నేను జైలుకి వెళ్ళినా పర్వాలేదు నాన్న, అన్నయ్యని భూమిని ఎలా కలపాలో నాకు తెలుసు అని చెప్పి ఇక అలా చెర్రీ అనుకుంటూ ఉంటాడు. తర్వాత చెర్రీ గగన్కి ఫోన్ చేసి, అన్నయ్య అర్జెంటుగా నువ్వు ఒక చోటికి రావాలి అని చెప్పి అంటూ ఉంటే గగన్ చెర్రీ చెప్పిన చోటికి వస్తాడు. తర్వాత భూమి కూడా చెర్రీ ఫోన్ చేసి ఒక చోటికి రమ్మని చెప్తాడు. భూమి కూడా అక్కడికి వస్తుంది. తర్వాత గగన్ భూమి ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి నువ్వా నన్ను ఇక్కడికి చెర్రీ చేత పిలిపించింది అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు అక్కడికి వచ్చిన చెర్రీ, లేదన్నయ్య భూమికి నువ్వు ఇక్కడికి వస్తున్నట్టుగా తెలీదు, నేనే తనని కూడా రమ్మని చెప్పాను అని అంటూ ఉంటే ఎందుకురా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అన్నయ్య నువ్వు భూమిని దూరం చేసుకోవద్దన్నయ్య, భూమి నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడుతుంది, అటువంటి భూమిని దూరం చేసుకుని నువ్వు కూడా బాధపడద్దు, తనంటే నీకు చాలా ఇష్టం కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అదంతా ఒకప్పుడు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అన్నయ్య నీకు ఒక విషయం తెలుసా, ఎన్నో ఏళ్ళుగా నువ్వు వెతుకుతున్న సిరిమువ్వ మరెవరో కాదన్నయ్య, భూమినే. భూమి శరత్చంద్ర గారి కూతురు కంటే ముందుగా సిరిమువ్వగా నీకు పరిచయం అయింది. కొన్నేళ్ల క్రితమే మీ బంధం బలపడింది అని చెప్పి చెర్రీ భూమి గురించిన నిజాన్ని గగన్కి చెబుతాడు. దాంతో గగన్ భూమి వైపు ఎమోషనల్ అవుతూ చూస్తూ ఉంటాడు. నువ్వే నా సిరిమువ్వవా అని చెప్పి అంటూ ఉంటే భూమి అవును అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆనందంతో గగన్ ఒక్కసారిగా భూమిని హత్తుకుంటాడు. అన్నయ్య ఇదిగో ఈ తాళి తీసుకో, ఇప్పుడే భూమి మెడలో కట్టేసే అని చెప్పి అంటూ ఉంటే ఏమంటున్నావురా నువ్వు, ఇప్పుడు నేను భూమి మెడలో తాళి కట్టడం ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ, ప్లీజ్ అన్నయ్య, ఒకవేళ మావయ్య కోమల నుండి బయటకు వస్తే మాత్రం తన కూతుర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు ఇవ్వడానికి ఒప్పుకోడు, మీ ఇద్దరికీ పెళ్లి చేయడు, మీ ఇద్దరు విడిపోకూడదు అన్నయ్య, ఎప్పటికీ కలిసి ఉండాలి. ప్లీజ్ అన్నయ్య, దయచేసి నా కోసం ఈ తాళిని భూమి మెడలో కట్టు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి కూడా అలా కన్నీళ్ళు పెట్టుకుంటూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక గగన్ చెర్రీ చెప్పిన మాటలు విన్న తర్వాత భూమి తన సిరిమువ్వ అన్న నిజాన్ని తెలుసుకొని ఆనందంతో అలా భూమి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక ఇంతలో పోలీసులు అక్కడికి వస్తారు. శరత్ చంద్ర గారి మర్డర్ అటెంప్ట్లో మీరే నేరస్తులని తేలింది, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి చెర్రీని పోలీసులు అరెస్ట్ చేస్తూ ఉంటే ఇక చెర్రీ మాత్రం భూమిని గగన్ని ఒకటి చేసినందుకు ఆనందపడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.